అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండలం కుంతుర్ల పంచాయతీ వంటి గ్రామాలకు నేను ఈరోజు గౌరవనీయులైనటువంటి జనసేన పార్టీ గౌరవ అధ్యక్షుడు, జీమల మండల గౌరవ అధ్యక్షుడు బొలగొంది ఆ గ్రామంలో నేను ఇలా చేరుకున్నాను. వీరి పిలుపు మేరకు నేను చేరుకున్నాను. ఈ రోజు అనగా స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అయిపోయింది, కానీ మారుమూల ప్రాంతం ఉంది. ఈ మారుమూల ప్రాంతం ఎటువంటి అభివృద్ధి లేదు. ఎలాగ అభివృద్ధి లేదంటే ఇక్కడ తాగునీరు లేదు, సాగునీరు సరైనటువంటి చెక్ డ్యామ్ లేదు, సరైనటువంటి రోడ్డు లేదు. ఈ మారుమూల ప్రాంతంలో సరైనటువంటి వైద్య విద్య అలాంటి చాలా లేదు. ఇక్కడ సరైనటువంటి హాస్పిటల్ లేదు. ఈ గిరిజనులు ఎప్పుడు అప్పుడు ఎలాగ ఉన్నారో అప్పుడే ఉన్నారు, కానీ గిరిజన ప్రాంతం ఎటువంటి అభివృద్ధి లేదు. కనుక శ్రీ గవర్నమెంట్ నుండి వారు స్పందించి ఇక్కడ ఈ సమస్యలను తెలుసుకొని ఇక్కడ సరైనటువంటి విద్యా అభివృద్ధి లేదు, ఇక్కడ సరైనటువంటి స్కూల్ ఉంది, సరైనటువంటి బిల్డింగ్స్ లేదు, సరైన సదుపాయాలు లేరు. కనుక ఈ గిరిజన ప్రాంతం మెరుగుపరచాలంటే జీమల మండలం మధ్యగర ప్రాంతాల్లో ప్రాంతం అనగా మధ్యగరగా అయిన 17 పంచాయతీకి సంబంధించినటువంటి పంచాయతీ కనుక ఆనుకొని ఉన్న పంచాయతీ కనుక ఇక్కడ మాకు మండలం ఏర్పాటు చేస్తే ఈ గ్రామాలంతా అభివృద్ధి చెందుతుందని మేము విన్నవించుకుంటున్నాం. అలాగే ఈ ప్రాంతం ప్రజలంతా చాలామంది మండలం కావాలని గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వాళ్ళకు తెలియపరచడమైంది. గౌరవనీయులైనటువంటి మన ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ విషయం తెలపడం జరిగినది. కనుక ఎట్టి పరిస్థితులకైనా సరే ఈ గిరిజన ప్రాంతం ముందుకెళ్ళాలంటే సాగునీరు తాగునీరు కావాలంటే ఈ ప్రాంతమే ఒక మండలం స్థాయి వచ్చినట్టయితే దగ్గర వస్తుంది. కనుక సుమారు 10 కిలోమీటర్లు, 8 కిలోమీటర్లు, 5 కిలోమీటర్ల దూరం ఉన్న ఈ ప్రాంతం కనుక ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే తక్షణమే ఇక్కడ మండలం ఏర్పాటు చేయాలి. ఈ మండలం ఏర్పాటు చేసిన తర్వాత ఈ 9 గ్రామాలు పెదబయలు ఆనుకొని పెదబయలు పంచాయతీ ఉన్నది. ఈ 9 గ్రామాలు జీవన మండలంకు చేరుకోవాలంటే, ఈ 9 గ్రామాలు చేరుకోవాలంటే దగ్గర ప్రాంతం కనుక మేము ఎవరది కింతులు వెళ్ళాలంటే సుమారు 50 కిలోమీటర్ల దూరం ఉంది. 50 కిలోమీటర్ల దూరం ఘాటెక్కి వెళ్ళాలి. సరైన రోడ్డు సదుపాయం లేదు. కనుక శ్రీ గవర్నమెంట్ వారు స్పందించి ఆలోచన చేసి ఈ ప్రాంతానికి ఆలోచన చేసి తక్షణమే ఈ 9 గ్రామాలు బొయితెల పంచాయతీ అనగా జీమల మండల పరిధిలో కలిపితే మంచిదని గ్రామస్తులు తెలుపుతూ నేను తెలుపుతూ అందరు కోరుతూ సమేతం తెలపడం జరిగింది. ఇది ఎందుకు జై జనసేన, జై జనసేన.